Telugu చిత్రసీమలో శివశక్తి దత్తా పేరు వినిపించగానే గుర్తుకొచ్చేది శబ్ద సౌందర్యంతో నిండిన పాటలు, తడిచిన పదబంధాలు, శిల్పంలా తీర్చిదిద్దిన శైలి. కాని ఆయన జీవితం ఒక సాధారణ వ్యక్తి నుంచి అత్యున్నత కళాకారుడిగా ఎదిగిన సంక్లిష్టమైన యాత్ర. ఆయన అసలు పేరు కోడూరి సుబ్బారావు. అనేక హిట్ చిత్రాలకు సాహిత్యవంతమైన గీతాలను అందించిన శివశక్తి దత్తగారు ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి తండ్రిగానే కాకుండా రచయిత విజయేంద్ర ప్రసాద్కి అన్నగాను, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి పెద్దనాన్న. 1932 అక్టోబర్ 8న కోవూరు, ఆంధ్రప్రదేశ్లో జన్మించిన శివశక్తి దత్తాగారు చిన్ననాటి నుంచి చిత్రలేఖనానికి ఆకర్షితులయ్యారు. కళలంటే ప్రేమ, కలలంటే ఆరాటం. Sir JJ School of Art ముంబైలో చేరి డిప్లొమా పూర్తి చేశారు. పెయింటింగ్లో సంపూర్ణత సాధించిన తర్వాత సంగీతం వైపు కూడా ఆకర్షితులయ్యారు. గిటార్, సిటార్, హార్మోనియం వంటి వాద్యాలపై నైపుణ్యం కలిగారు. తర్వాత చెన్నైకి వెళ్లి అప్పటి నిర్మాతల వద్ద కథలు వినిపిస్తూ చాలా ప్రయత్నాలు చేశారు. అప్పట్లో ఎంతమందికి కథలు చెప్పినా స్క్రిప్ట్లు నిర్మాణానికి రాకపోయినా కాని ఆయన ఆగలేదు. 1988లో కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన జానకిరాముడు చిత్రానికి రాసిన పాటలతో చిత్రసీమలోకి అధికారికంగా ప్రవేశించారు. 1988లో విడుదలైన జానకిరాముడు చిత్రానికి పాటలు రాయడం ద్వారా సినీ రచయితగా ప్రయాణం ప్రారంభించారు. ఆ తరువాత సై, ఛత్రపతి, బాహుబలి, ఆర్ఆర్ఆర్, హనుమాన్ వంటి ప్రతిష్టాత్మక చిత్రాలకు గీతాలు రాశారు. శివశక్తి దత్తాగారు రాసిన పాటల్లో వేదశబ్దాలు, సంస్కృత భాషాశైలి, పౌరాణికత, భారతీయత అన్నీ కలిసిన ఒక రసరాజ్యం కనిపించేది. సాహోరే బాహుబలి, రామరాఘవం, నల్లా నల్లని కళ్ళ, అగ్నిస్ఖలన, అమ్మా అవని వంటి పాటలు శివశక్తి దత్తాగారి రచనాశక్తికి నిలువెత్తు నిదర్శనాలు. ఆయన మాటలు ఎప్పుడూ మృదువైనవే. మీడియా ముందుకు చాలా అరుదుగా వచ్చేవారు. రచనలు మాత్రమే ఆయన గొంతు. ఒకవేళ మాట్లాడితే సంస్కృత శ్లోకాలతో, భారతీయ సంప్రదాయాలతో తన మాటల్ని అలంకరించేవారు. అదే ఆయన్ను ప్రత్యేకం చేసింది. రాజమౌళి సినిమాలలో శివశక్తి దత్తాగారి మార్క్ ప్రతి చిత్రంలో కనపడుతుంది. అంత గొప్ప రచయిత జూలై 7 రాత్రి హైదరాబాదులోని మణికొండ నివాసంలో తుదిశ్వాస విడిచారు. తెలుగు సాహిత్యం ఈయన మరణంతో మరింత దూరమవనుంది.